Hello, welcome to my channel. ఈరోజు మనం చాలా healthy and tasty seeds laddu చేసుకుందాం. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా తినచ్చు. ఈ లడ్డూని రోజుకు 2 చొప్పున మీ బ్రేక్ఫాస్ట్లో తిన్నారంటే ఎంతో హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ఈ హెల్దీ seeds laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సినవి తెల్ల నువ్వులు 50 గ్రాములు, పొద్దుతిరుగుడు గింజలు 50 గ్రాములు, గుమ్మడి గింజలు 50 గ్రాములు, చియా సీడ్స్ 50 గ్రాములు, అవిసె గింజలు 50 గ్రాములు, పుచ్చగింజలు 50 గ్రాములు, కర్బూజా గింజలు 50 గ్రాములు, బెల్లం 50 గ్రాములు. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే మీకు తగినంత బెల్లం వేసుకోవచ్చు. లడ్డూలు చుట్టుకోవడానికి కొద్దిగా నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక కడాయి పెట్టుకుని దానిలో తెల్ల నువ్వులు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా అన్ని గింజలని సపరేట్గా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిక్స్ చేసుకోవాలి. తరువాత బెల్లం కూడా గ్రైండ్ చేసుకుని దీనిలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి నెయ్యి అప్లై చేసుకుంటూ మీకు కావలసిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. అంతే, ఎంతో simple and healthy tasty laddu ready అయిపోయింది. ఇది రోజుకు 2 తిన్నారంటే చేంజెస్ మీకే తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe.